హాయ్, హలో, నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. G News Global చూస్తున్న ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. నా ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒకరికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టే ప్రయత్నం చేయండి మిత్రులారా. వార్తలలోకి వెళ్తే ఈరోజు వార్తలు ఏమున్నాయి? రైట్, మావోయిస్టులు లొంగిపోవాలి, భయం వద్దు, జనజీవన స్రవంతులు కలవండి, ప్రజాపందా ఫెయిల్ అయిందని మీరే అంటున్నారు, తెలంగాణలో ఉనికి లేనప్పుడు చర్చల ప్రసక్తే లేదు. మావోయిస్టులు లొంగిపోవాలి, వంగిపోవాలి, దెంగిపోవాలి, ఇవన్నీ కాదు సార్. ఇదంతా రొటీన్ డైలాగు సార్. ఇవన్నీ ప్రతి ఒక్కరు కొట్టే డైలాగే. మీరు వెరైటీగా ట్రై చేయండి సార్. మా దగ్గర కొన్ని డైలాగులు ఉన్నాయి, అవి ప్రెస్ మీట్ పెట్టి ఒకసారి మీరు ఆ వ్యంగ్యాస్త్రాలను ట్రై చేయండి, చూద్దాం అవి ఎట్లుంటాయో, దానికి రెస్పాన్స్ ఎలా వస్తుందో చూడండి సార్. అవినీతి చేసే రాజకీయ నాయకులారా లొంగిపోండి అని ఒక డైలాగ్ కొట్టండి. మీరు అవినీతి చేసి సంపాదించిన డబ్బు, బంగారం, కార్లు, బంగ్లాలు, మీరు కబ్జాలు పెట్టిన భూములు అవన్నీ స్వచ్ఛందంగా ప్రభుత్వానికి సరెండర్ చేయండి అని చెప్పండి. మీరు స్విస్ బ్యాంకులలో అక్రమంగా సంపాదించిన డబ్బంతా ప్రభుత్వానికి అప్పచెప్పండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయండి. ఏం లేదు కానీ వాళ్ళనైతే అన్నారు కానీ వీళ్ళనైతే అంటారా సార్? ప్రజల కోసం పోరాడే వాళ్ళనైతేనేమో లొంగిపోండి, వంగిపోండి అంటారు. ప్రజలను దోసుకునేటోళ్ళనేమో చూసి చూడనట్టు వదిలేస్తారు. అంతేనా? మేము చెప్పిన డైలాగులు కొట్టండి, ప్రెస్ మీట్ పెట్టి 24 గంటలలో మీ డీజీపీ పదే ఉంటుందా, ఊడుతుందా చూద్దాం, ప్రెస్లో తెలుస్తుంది కదా. కొట్టండి, డైలాగులు కొట్టండి సార్.